Hari Hara Veeramallu సినిమా ఇప్పుడు ఎక్కడ చూసినా దీని గురించి అంతా కూడా మాట్లాడుకోవడం అనేది జరుగుతుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు అధికారంలో లేని సమయంలో వచ్చినటువంటి సినిమాలపై ఆ రోజు ప్రభుత్వం చూపించినటువంటి దాష్టికం గురించి నేను కొత్తగా మాట్లాడాల్సిన పని లేదు. ఇక ఇప్పుడు ఏంటంటే అధికారంలో ఉండి డిప్యూటీ సీఎం అయిన తర్వాత వస్తున్నటువంటి సినిమా కావడంతో బజ్ నెక్స్ట్ లెవెల్లో ఉంది. అయితే ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఈ సినిమాని 3 సార్లు చూసినట్టుగా ఈ సినిమా డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సినిమా బడ్జెట్ లెక్కలు కూడా ఒక భారీ స్థాయి లెక్కలు అయితే బయటకు వచ్చినాయి. దాదాపు 250 కోట్లతో ఈ సినిమా నిర్మించినట్టుగా చెప్పడం జరుగుతుంది. సో దానికి సంబంధించి చూస్తే కనుక జనసేన పార్టీ అధ్యక్షులు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ప్రధాన పాత్ర పోషిస్తున్నటువంటి periodical action entertainer Hari Hara Veeramallu ముందుగా క్రిష్ జాగర్లమూడి డైరెక్ట్ చేసినారన్నమాట. ఆ తర్వాత జ్యోతి కృష్ణ డైరెక్షన్లో ఈ సినిమాని అయితే రూపొందించడం జరిగింది. ప్రస్తుతం ఈ సినిమా వచ్చేసి పోస్ట్ ప్రొడక్షన్ పనులు అయితే జరుపుకుంటుంది. తాజాగా ఈ సినిమా గురించి దర్శకుడు జ్యోతి కృష్ణ మచిలీపట్నంలో జరిగినటువంటి ఒక కార్యక్రమంలో మాట్లాడడం జరిగింది. ఆయన మాట్లాడుతూ 250 కోట్లకు పైగా బడ్జెట్తో ఈ సినిమాని నిర్మించడం అయితే జరిగిందని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఆయన మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారితో వర్క్ చేసే అవకాశం దొరకడం నా యొక్క అదృష్టంగా భావిస్తున్నా. ఎదుటి వారి యొక్క ప్రతిభను ఆయన ఎంతగానో గుర్తిస్తారు. ఒక్కసారి నమ్మారంటే ఎప్పటికీ కూడా గుర్తుపెట్టుకుంటారు. ఆయన నన్ను ఎంతగానో నమ్మారు, నాతో సినిమా చేశారు, ఆయన నమ్మకాన్ని నిలబెట్టుకుంటున్నానని చెప్పేసి అనుకుంటున్నా అని చెప్పేసి ఈయన డైరెక్టర్ గారు చెప్పడం జరిగింది. ఇప్పటికే ఆయన 2-3 సార్లు సినిమా చూశారు. దాదాపు గంట సేపు నన్ను ఎంతగానో మెచ్చుకున్నారు. నాతో మరో సినిమా చేయాలని చెప్పేసి అనుకుంటున్నట్లుగా కూడా చెప్పుకొచ్చారు. ఆయన మాటలు నాకెంతో ఆనందాన్ని కలిగించాయి. బందర్ పోర్టుకు సంబంధించినటువంటి మన సినిమాలో ఒక భారీ సీక్వెన్స్ కూడా ఉంటుంది. కథకు తగిన విధంగా సీజీలో ఈ పోర్టు రీక్రియేట్ చేయడం అయితే జరిగిందనమాట. దీనికోసం సుమారు 2 ఏళ్ళు కష్టపడ్డాం. పోర్ట్ బ్యాక్డ్రాప్లో వచ్చేటటువంటి యాక్షన్ సీక్వెన్స్ను ప్రేక్షకులు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. దీనికోసం ఆయన ప్రత్యేకంగా మార్షల్ ఆర్ట్స్లో ప్రాక్టీస్ చేశారు. మీకు మంచి చిత్రాన్ని ఇచ్చేందుకు పవన్ ఎంతో శ్రమించారని చెప్పేసి ఆయన చెప్పుకురావడం జరిగింది. ఇది పరిస్థితి. సో దీనికి సంబంధించి పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి అనమాట. తెలుస్తున్న సమాచారం ఏంటంటే లెక్క ప్రకారం ఈ మంత్ జూన్లో ఇది రిలీజ్ కావాల్సి ఉంది. కానీ ఈ పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ ఏవైతేనే కంప్లీట్ కాకపోవడం కారణంగా దీన్ని జూలైలో రిలీజ్ చేస్తున్నట్లుగా చెప్పడం జరుగుతుంది. మరి జూలైలో రిలీజ్ అవుతుందా లేదా అనేది తెలియాల్సి ఉంది. కానీ ఫ్యాన్స్ మాత్రం చాలా ఈగర్గా ఎదురు చూస్తున్నారు. సో ఈ సినిమా ఎప్పుడు వచ్చిందా, ఎప్పుడు చూద్దాం అని చెప్పేసి.